ఈరోజు దేవుని వాగ్దానము, దేవునితో ప్రతిదినం. Praise the Lord. ఈ ఉదయకాల సమయం అందు మీ ఎదుట ఇలాగున దేవుని వాక్యాన్ని చెప్పడానికి దేవుడు నిజంగానే గొప్ప భాగ్యాన్ని దయచేశాడు. ఎంతోమంది ఈ దినాన నిద్రపోయిన వారు రేపటి దినాన లేస్తారో లేయరో కూడా తెలియని రోజుల్లో మనం ఉన్నామండి. గమనించండి, మన పరిస్థితులు ఎలాగుంటాయో, మన స్థితిగతులు ఎలాగుంటాయో, ఎప్పుడు ఎలాగా మనం ఉంటామో తెలీదండి. కానీ దేవుని కృప చెప్పున మనల్ని దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. దేవుడు మనల్ని కాచి కాపాడుతూ ఉన్నాడు. ఇలాగ ప్రతి ఉదయం కూడా దేవుని వాక్యాన్ని ఇలాగున తెలియచేయడానికి దేవుడు గొప్ప భాగ్యాన్ని మనకు దయచేశాడు. ప్రార్థన చేసుకున్నారా? ఉదయకాల సమయమందు దేవుని వాక్యాన్ని వినడానికి చూచిన మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు ఆశీర్వదించు. వాక్యాన్ని గమనిస్తే కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒక అధ్యాయం ఎనిమిది వచనంలో దేవుడు ఇలాంటి వాక్యాన్ని మనకు తెలియచేస్తూ ఉన్నాడు. పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగులదు. గమనించండి, పగుల పగులు ఎండ దెబ్బ అయినా రాత్రి వెన్నెల దెబ్బ అయినను మీకు తగులదు. గమనించండి, ఏంటంటే పగలు పూట అంటే తెల్లవారుజామున ఎండ ఉన్న సమయాల్లో ఆ ఎండ దెబ్బ కూడా తగలకుండా దేవుడు కాచి కాపాడుతాడు. రెండోదిగా రాత్రిపూట వెన్నెల దెబ్బ అది కూడా తగలకుండా కాపాడుతాడంట. గమనించండి, అంతగా దేవుడు మనల్ని సంరక్షిస్తాడు, అంతగా దేవుడు మనల్ని రక్షిస్తాడు, అంతగా దేవుడు మనల్ని నడిపిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, మనకి మనం ఎన్నోసార్లు బాధపడుతూ ఉంటాం, నన్ను చూసుకునే వాళ్ళైనా నాతో పాటు ఉన్నవారైనా ఎవరు లేరే అని. గమనించండి, దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను మీకు తగులదు. ఈ వాక్యాన్ని మనం ఇలాగనే ఆలోచిస్తూ వెళ్తూ ఉంటే ఐగుప్తు దేశం నుండి బానిసత్వంలో ఉన్న వారిని దేవుడు విడిపించాడు. విడిపించినప్పుడు దేవుడు వారికి ఇలాగనే ఉన్నాడు. ఎలాగంటే పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా ఉన్నాడు. అలాగ దేవుడు ఆ ఇశ్రాయేలు ప్రజలు నడిపించాడు. ఈ దినాన నువ్వు కూడా అలాగ ఉన్నావేమో. దేవుడిని నమ్మిన వారిని దేవుడు ఎన్నడూ కూడా చేయవిడవడు. వాళ్ళందరూ కూడా దేవుడు ఎన్ని అద్భుతాలు చేసినా మర్చిపోయిన స్థితిలో ఉన్నారు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది ఇక్కడ ఏంటంటే, మీరు నేను ఎవరైనా సరే పగులు ఎండ దెబ్బనైనా రాత్రి వెన్నెల దెబ్బైనా తగలకుండా నేను కాచి కాపాడుతాను, నేను ఉంటానని సెలవిచ్చాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా గమనించండి, దేవుడు మనతో పాటు ఉంటాడు, దేవుడు మనల్ని నడిపిస్తాడు, దేవుడు మనల్ని కాచి కాపాడుతాడు. ఎలాగంటే, ఇదో ఎండ దెబ్బ కూడా తగలకుండా నేను మిమ్మల్ని కాపాడుతాను, వెన్నెల దెబ్బ కూడా తగలకుండా నేను మిమ్మల్ని కాపాడుతాను, నేను మీతో పాటు ఉంటాను, నేను మీతో పాటు మిమ్మల్ని అలాగా సంరక్షిస్తాను అని అన్నాడు. గమనించండి, మనం ఎండలో ఎండలో వెళ్తే అంబ్రెల్లను పట్టుకుంటాం, వెన్నెల్లో వెళ్తే టార్చ్ను మనం పట్టుకుంటాం, ఎందుకంటే చీకట్లో వెళ్ళినప్పుడు వెలుతురు కావాలి, ఎండలోకి వెళ్ళినప్పుడు నీడ కావాలి. ఇలాగ మనిషికి ఏదో ఒక రీతికి ఏదో ఒక సహాయం ప్రతి స్థలంలో ప్రతి స్థలంలో కూడా ఇలాగ ఏదో ఒక సహాయం ఉంటే తప్ప మనిషి వెళ్ళలేడు, రాలేడు. చూడాలన్నా ఏ పని చేయాలన్నా. అలాగన్న దేవుడు వీటికన్నా గొప్పగా అంబ్రెల్లా పెట్టుకోకుండా నేను మీకు నీడై ఉంటాను అన్నాడు. వెన్నెల్లో టార్చ్ లైట్ లేకుండా నేను మీకు వెలుగై ఉన్నాను అంటూ ఉన్నాడు. గమనించండి, అలాగున్న దేవుడు మనకు తోడే ఉంటాడు. ప్రతి స్థితిగతుల్లో కూడా దేవుడు మనకు తోడై ఉంటాడు. ఈ వాక్యం ఉంటే మిమ్మల్ని కూడా దేవుడు ఆశీర్వదించును గాక. ఎలాగంటే ఈ వాక్యం మనకే. ఒకవేళ మీరు ఎవరు లేరే, ఎలాగ నేను ఉండాలి, ఏ తోడు లేదు అనుకుంటున్నారేమో, దేవుడు అంటున్నాడు నేను మీకు తోడే ఉన్నాను. పగులు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను తగలకుండా నేనే మిమ్మల్ని కాచి కాపాడుతాను, నేను మీతో పాటు ఉంటాను అని దేవుడు సెలవిచ్చు. కాబట్టి ఈ వాక్యం ద్వారా దేవుడు మనల్ని ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణ స్తోత్రములయ్యా, ఈ ఉదయకాల సమయం అందు నీవు దయచేసిన వాక్యాన్ని బట్టి స్తోత్రం. ఈ వాగ్దానాన్ని దీవించండి. ఈ ఉదయకాల సమయం మందు దేవా దయచేసిన యొక్క వాగ్దానం జ్ఞాపకం చేసుకోండి. అవును తండ్రి, పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను తగలకుండా మమ్మల్ని కాచి కాపాడి నడిపించేవాడు నీవే తండ్రి. అలాగనే మమ్మల్ని కాచి కాపాడండి, మమ్మల్ని అలాగ నడిపించండి. మమ్మలను మా కుటుంబస్తులను ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగిస్తున్నాను. ప్రతి ఒక్కరిని దీవించండి, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. నీ కృప దయ సంకల్పము వారి పట్ల జరిగించండి. నీవే వారికి తండ్రి అగ్ని స్తంభముగాను మేఘ స్తంభముగాను ఉండి వారి ప్రతి స్థితిగతుల్లో నడిపించమని ప్రార్థిస్తూ మీకే వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord.